Ashadam super fast sale నడుస్తున్నాయి. ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది. ఫాస్ట్ డెలివరీ మాత్రం అంటే ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటుంది చూడండి. హెవీ సిల్క్ ఐటమ్ మీద ఉంటుంది చూడండి. డిజిటల్ బేస్ వచ్చింది దీనికి. అది మనం అక్క చెల్లెల కోసం అన్ని కొత్త వెరైటీస్ తీసుకొచ్చిన మనం అక్క చెల్లెలు చూస్తేనే షాప్ కి రావాలి టకటక. అలాంటి వెరైటీ అలాంటి కలెక్షన్ తీసుకొచ్చిన చూడండి. సేల్ కి విజిట్ చేయండి. బంబ్లాస్ట్ ఆఫర్ సేల్ నడుస్తున్నాయి.
వావ్! ఎంత బావుంది.
ఇది వచ్చేసి కొంగు. బయట చూస్తే మీకు కనీసం ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన దొరుకుతుంది. ఓన్లీ నా దగ్గర ఆషాఢం ధమాకా సేల్ లో మీకు చూడండి.
ఓకే.
మాష్ మెల్లో అంటే ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ మీద చూపిస్తున్నా. ప్లస్ మీకు జకాట్ బార్డర్ కూడా వస్తుంది చూడండి madam.
హ్మ్.
Hello friends, welcome back to Aisha Textile. ఈసారి మనం దగ్గర వచ్చిన కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉంటుంది.
హ్మ్.
ఈసారి నేను వచ్చిన ఐషా టెక్స్టైల్ లో నేను వచ్చేసి ఐషా టెక్స్టైల్ ప్రాపర్టర్ ఉన్నా. మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే, ఏమన్నా సజెషన్ తీసుకోవాలి అంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ చేస్తున్నా. ఈ నంబర్ కి డైరెక్ట్ కాల్ చేయండి. డైరెక్ట్ మనమే లిఫ్ట్ చేస్తా, మీకు ఆన్సర్ ఇస్తా. మా షాప్ కి రావాలి అంటే మదీనా సర్కిల్ నుంచి కొంచెం స్ట్రేట్ గా వస్తే రైట్ సైడ్ లో ఒక షాదాబ్ హోటల్ ఉంటాయి. దీని పక్కన భారత్ పెట్రోల్ పంప్, దీని ఎదురుగా ఒక చిన్న సందు, ఆ సందులో వస్తే రైట్ సైడ్ కాంప్లెక్స్ లో సెకండ్ ఫ్లోర్ లో మనం షాప్ ఉంటది. ఏమన్నా మీకు అడ్రస్ లో ప్రాబ్లం ఉంటే స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి, మనం పర్సన్ వచ్చి మీకు పికప్ చేసుకుంటారు. ఈసారి నా దగ్గర అంటే Ashadam Ashadam super fast sale నడుస్తున్నాయి. ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది. ఫాస్ట్ డెలివరీ, గోల్డెన్ ఆపర్చునిటీ కొత్త మనం అక్క చెల్లెల కోసం ఈసారి కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త రకం తీసుకోవచ్చిన పర్ బిల్ కి ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నా అండి. సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉంటుంది అది కూడా.
ఓకే.
కస్టమర్ మనం షాప్ కి కూడా వస్తే తీసుకోవచ్చు, లేకపోతే దూరం వాళ్ళు ఉంటే మనం అక్క చెల్లెలు ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Minimum five to ten thousand rupees నుంచి మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్ చూపిస్తా. ఈ ఛానల్ కి ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా మీరు ఫీడ్బ్యాక్ కూడా మనకి ఇస్తే ఫీడ్బ్యాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటది. ఫీడ్బ్యాక్ కి కూడా ఒక కస్టమర్స్ కి గిఫ్ట్ వస్తది.
ఓకే.
చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా. ఫ్యాన్సీ ఐటమ్ లో షిఫాన్ వెరైటీ హార్ట్ డిజైన్ తెచ్చిన ఈసారి చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకువచ్చిన. డైరెక్ట్ ప్రైజెస్ ఉంటది. మార్కెట్ లో దొరకలే మీకు ఎట్లాంటి కలెక్షన్, ఎట్లాంటి వెరైటీస్ ఇస్తా చూడండి. దీని ప్రైస్ కూడా వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా చూడండి. ఇది ఇది వచ్చేసి కొంగు, ఇది మొత్తం చీర ఉంటది చూడండి. మొత్తం చీర డిజైన్ చూడండి, మొత్తం హార్ట్ డిజైన్ వస్తది. అలాంటి కలర్ మ్యాచింగ్ వస్తది. సిక్స్టీన్ పీస్ the bundle వస్తది. సిక్స్టీన్ పీస్ మొత్తం తీసుకోవాలి. ప్రైస్ కూడా వచ్చేసి చాలా చాలా తక్కువ, only one fifty nine rupees, నూట యాభై తొమ్మిది రూపాయలు కేవలం మాత్రం.
ఓకే.
ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి, జాక్ పాట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. జాక్ పాట్ లో ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటది. ఇది చూడండి మేడం, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది చూడండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా ఈసారి మనం అక్క చెల్లెల కోసం. వెరైటీస్ మాత్రం అంటే ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటది చూడండి. ఇది వచ్చేసి కొంగు, మొత్తం చీర డిజైన్ చూడొచ్చు మీరు. ఇలాగా చీర డిజైన్స్ వస్తది. మొత్తం జామెట్రికల్ కలర్ మ్యాచింగ్ ఉంటది మేడం.
హ్మ్.
దీని కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. ప్రైస్ కూడా వచ్చేసి చాలా చాలా తక్కువ, only one sixty four rupees, నూట అరవై నాలుగు రూపాయలు కేవలం మాత్రం.
ఓకే. చాలా తక్కువ.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి, ధమాకా ఐటమ్ తీసుకోవచ్చిన లిల్లీ రోజ్ ఐటమ్ అంటారు దీనికి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది చూడండి.
ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ ఉంటది. ఫ్యాన్సీ హెవీ సిల్క్ ఐటమ్ మీద ఉంటది చూడండి. డిజిటల్ బేస్ వచ్చింది దీనికి. డిజిటల్ క్లాత్ మీద మీకు మొత్తం బార్డర్ కి గోల్డెన్ హెవీ బార్డర్ వస్తది చూడండి. మొత్తం డిజిటల్ ఉంటది మేడం.
వావ్!
చాలా హెవీ ఐటమ్ చూపిస్తున్నా ఇది.
చాలా బావుందసలు.
మార్కెట్ లో మీకు కనపడవు అలాంటి కలెక్షన్, అలాంటి వెరైటీ చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నా, డైరెక్ట్ ప్రైజెస్ లో ఇస్తున్నా చూడండి. ఇది వచ్చేసి దీని బ్లౌజ్.
హ్మ్.
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ ఉంటది చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు, చాలా హెవీ డిజైన్స్ ఉంటది. మనం ఛానల్ కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అంత మంచి మంచి కలెక్షన్ వస్తూనే ఉంటది. ఇంకా నా దగ్గర ఫీడ్బ్యాక్ ఆప్షన్ కూడా ఉంటది. ప్రతి వీక్ లో మీకు ఒకసారి గివ్ అవే అనౌన్స్మెంట్ కూడా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ నాలుగు వందల ఎనభై రూపాయలు, four eighty rupees only, only four eighty rupees.
ఓకే. ఓహ్! చాలా తక్కువ.
Next variety వచ్చేసి చూడండి, కాక్టైల్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి మేడం.
హ్మ్.
ఈసారి మనం అక్కా చెల్లెల కోసం అన్ని కొత్త వెరైటీస్ తీసుకొచ్చిన. మనం అక్కా చెల్లెలు చూస్తేనే షాప్ కి రావాలి టకటక. అలాంటి వెరైటీ, అలాంటి కలెక్షన్ తీసుకొచ్చిన చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది, అద్భుతమైన కలెక్షన్, అద్భుతమైన వెరైటీస్ ఉంటది చూడండి. ఆషాఢంలో బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నా చూడండి మేడం. ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది. దీని మీద మొత్తం జరీ ఉంటది చూడండి. చాలా హెవీ ఐటమ్ ఉంటది.
హ్మ్.
దీనిలో కూడా కలర్ మ్యాచింగ్ అంటే చాలా కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ ఉంటది చూడండి మేడం. ప్రైస్ కూడా వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. ధమాకాలాగా ప్రైస్ తెచ్చిన ఈసారి మనం అక్క చెల్లెల కోసం చాలా చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చిన చూడండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం only five ninety rupees, only ఐదు వందల తొంభై రూపాయలు కేవలం మాత్రం.
okay.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి, six piece catalogue combo set చూపిస్తున్నా. మొత్తం డిజిటల్ ప్రింట్ మీద ఉంటుంది చూడండి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది ఇది. చాలా సూపర్ కలెక్షన్ చూపిస్తున్నా ఈసారి. మొత్తం కలంకారీ మీద పట్టు స్టైల్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి మేడం. మనం అక్కా చెల్లెల కోసం, మనం అక్కా చెల్లెలు దూరం నుంచి చూస్తున్నా అంటే ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టికెట్లు బుక్ చేసి తొందరగా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయండి. బంమ్ బ్లాస్ట్ ఆఫర్ సేల్ నడుస్తున్నాయి.
వావ్! ఎంత బావుంది.
ఇది వచ్చేసి కొంగు, మొత్తం చీర డిజైన్ మాత్రం చూడొచ్చు. కలంకారీ ప్రింట్ వస్తుంది, హెవీ బార్డర్ ఉంటుంది మేడం. ఇది మార్కెట్ లో మీకు ఎలాంటి వెరైటీ దొరకవు, ఓన్లీ ఐషా టెక్స్టైల్ లోనే దొరుకుతుంది.
హ్మ్.
ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయండి. చాలా మంచి మంచి ఆఫర్, మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఓన్లీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం only five thirty rupees, Only five thirty rupees madam.
Five thirty only. Okay. Showrooms దొరికే item.
చాలా చాలా తక్కువ ఐటమ్, చాలా చాలా తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నా. ఈసారి మనం దగ్గర ఆషాఢం బిగ్గెస్ట్ సేల్ నడుస్తున్నాయి కాబట్టి ఫాస్ట్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటది.
Okay.
ఈ offer valid only eight days madam.
Okay. Okay.
Only eight days వరకు మా షాప్ కి విజిట్ చేయండి. ఎట్లాంటి అద్భుతమైన కలెక్షన్, అద్భుతమైన వెరైటీస్ తీసుకొని పోండి.
Okay. Okay.
Fancy item చూపిస్తున్నా చూడండి మేడం. బనారస్ లో heavy shibori plus sequence border వస్తుంది చూడండి మేడం. చాలా హెవీ ఐటమ్ ఉంటుంది. క్రష్ మీద మీకు షిబోరి డిజైన్ వచ్చింది చూడండి. చిట్ పళ్ళు పైన వస్తుంది చూడండి మేడం. మొత్తం వివింగ్ ఐటమ్ ఉంటది. ఫ్యాన్సీ హెవీ జరీ ఉంటది మొత్తం చీరలో. చీర చూస్తే షాక్ అయిపోవాలి మనం. అక్క చెల్లెలు తొందరగా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి. ఎలాంటి కలెక్షన్, అలాంటి వెరైటీస్ ఓన్లీ ఐషా టెక్స్టైల్ లోనే దొరుకుతుంది. మనం ఛానల్ కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటది, మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటది. ప్రైస్ వచ్చేసి challenging price only five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు కేవలం మేడం.
ఓకే. అన్ని నమ్మలేని రేట్స్ అన్ని కూడా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి madam, Vedant silk heavy item ఉంటుంది. జకార్డ్ బార్డర్ మీద వస్తుంది చూడండి మేడం. టూ సైడ్ కూడా హెవీ బార్డర్ ఉంటుంది. చాలా ఫ్యాన్సీ స్టైల్ చీర చూపిస్తున్నా చూడండి. మనం అక్క చెల్లెల్ స్పెషల్ మనం సబ్స్క్రైబర్స్ కోసం అలాంటి వీడియో, అలాంటి వెరైటీ తీసుకొని వస్తాం మేడం. చూడండి, ఇది మొత్తం ఫ్యాన్సీ స్టైల్ ఐటమ్ ఉంటుంది. మొత్తం టూ సైడ్ కూడా బార్డర్ వస్తుంది. చీరకి మొత్తం చెక్స్ ఉంది చూడండి మేడం. చెక్స్ మీద కూడా మీకు సిల్వర్ లైన్స్ వస్తది.
ఓకే.
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కి కూడా హెవీ బార్డర్ ఉంటాయి. కలర్ చూడండి మేడం, కలర్ అంటే అదిరిపోవాలి మనం అక్క చెల్లెలు చూస్తే. అలాంటి కలర్ కలెక్షన్ తీసుకొచ్చిన ప్రైస్ మాత్రం just only four eighty rupees madam, నాలుగు వందల ఎనభై రూపాయలు మేడం.
Just four eighty.
చీర మాత్రం చూడొచ్చు, అలా క్లాసిక్ లుక్ వస్తుంది చూడండి.
చాలా బాగుంది.
ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది చూడండి మేడం. క్లాసిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్కా చెల్లెల కోసం ఈసారి అన్ని ఫ్యాన్సీ వెరైటీ తీసుకువచ్చిన చూడండి. క్లాసిక్ ఐటమ్ ఉంటుంది చూడండి మేడం. చాలా హెవీ రేట్ ఉంటది. బయట చూస్తే మీకు కనీసం ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన దొరుకుతుంది. ఓన్లీ నా దగ్గర ఆషాఢం ధమాకా సేల్ లో మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా.
ఓకే.
చీర మాత్రం లుక్ చూడొచ్చు మేడం. ఇది ఎలా ఉంది బార్డర్ చూడండి, దీన్ని చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడండి మేడం. హెవీ ఐటమ్ చూపిస్తున్నా మనం అక్క చెల్లెల కోసం. ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ కూడా తీసుకొని వచ్చిన.
ఓకే.
ప్రైస్ మాత్రం కూడా చాలా తక్కువ ఉంటుంది చూడండి మేడం. ప్రైస్ చూడండి దీన్ని, కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. అన్ని డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్ ఉంటది చూడండి మేడం. ఇది క్లాసిక్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసి మేడం ఆషాఢం సేల్ లో సూపర్ ఫాస్ట్ సేల్ లో ఓన్లీ ఎయిట్ డేస్ ఆఫర్ ఉంటుంది. లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది మేడం. ఎయిట్ డేస్ తర్వాత మా షాప్ కి విజిట్ చేస్తే అలాంటి కలెక్షన్ అలాంటి ప్రైస్ లో అస్సలకి దొరకవు.
అసలు ఉండదు. ఓకే.
ప్రైస్ ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు, only eight fifty rupees madam. కేవలం మాత్రం ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి మేడం, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. మార్ష్ మెల్లో ఐటమ్ చూపిస్తున్నా చూడండి. మార్ష్ మెల్లో అంటే ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ మీద చూపిస్తున్నా. ప్లస్ మీకు జకాట్ బార్డర్ కూడా వస్తుంది చూడండి మేడం.
హ్మ్.
చాలా హెవీ ఐటమ్ ఉంటుంది మేడం. మేడం మీరు అంటే కంటిన్యూస్ చూస్తూనే ఉంటారు ఎలాంటి కలెక్షన్, అలాంటి వెరైటీ. ఈసారి వెరైటీ ఎలా కనపడింది మేడం?
చాలా బాగుందన్న. అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
చాలా సూపర్. మనం అక్కా చెల్లెల కోసం ఇంకా మంచి మంచి వెరైటీస్ తీసుకొని వస్తాం మేడం. మనం అక్కా చెల్లెలు నాకు సపోర్ట్ చేయాలి అంటే మా ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, లేకపోతే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు కంటిన్యూ నా దగ్గర నుంచి అప్డేట్స్ వస్తూనే ఉంటది.
హ్మ్.
మీకు గివ్ అవే కూడా ఇస్తున్నా మనం అక్కా చెల్లెల కోసం. దీని ప్రైస్ వచ్చేసి చూడండి మేడం, చాలా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఓన్లీ దీని ప్రైస్ మాత్రం చూడండి మేడం, చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నా చూడండి మేడం.
చాలా బాగుంది.
ఈసారి challenging price only Aisha textile లోనే ఎలాంటి ప్రైస్, అలాంటి కలెక్షన్, అలాంటి రేట్ దొరుకుతుంది. ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది.
ఓకే.
ఓన్లీ ఎయిట్ డేస్ వరకునే ఈ ఆఫర్ వ్యాలిడ్ ఉంటుంది మేడం. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్, మూడు వందల డెబ్బై రూపాయలు madam.
Okay.
Only three seventy rupees లో మా షాప్ కి విజిట్ చేయాలి. ఎలాంటి కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ తీసుకొని పోవాలి. ఎవరైనా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ పెట్టండి. మీకు గివ్ అవే విన్నర్ కూడా నెక్స్ట్ వీక్ లో అనౌన్స్మెంట్ కూడా చేస్తా. Thank you.